నర్మదా నది పుష్కరాల్లో ఉన్న గొప్ప విశేషం ఏంటంటే అన్ని నదులు బంగాళాఖాతంలో కలుస్తాయి, కానీ నర్మదా నది మాత్రం పడమరన ఉన్న అరేబియా సముద్రంలో కలుస్తుంది. అందుకే చాలామంది ఈ అవకాశాన్ని మిస్ అవ్వకుండా తమ పితృదేవతలకు పిండ ప్రదానం కోసం పుష్కరాలకు వెళ్తుంటారు. మీరు అలా వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా మీ బంధువర్గంలో వాళ్ళకి, చుట్టుపక్కల వాళ్ళకి తెలియచేయండి. ఎందుకంటే చాలామందికి వారి పితృదేవతలకు ఇలా పుష్కరాల్లో పిండ ప్రదానం చేయాలని ఉన్నా అంత దూరం రాలేని నిస్సహాయ స్థితిలో ఉండొచ్చు. అలాంటి వారి తరపున మీరు వారి పితృదేవతల గోత్రనామాలను చదివి పంతులు గారి సమక్షంలో మీరైనా సరే పిండ ప్రదానం చేయవచ్చని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎవరైనా చేయవచ్చనే ఈ శాస్త్ర సమ్మతమైన ఈ పుణ్యకార్యానికి మీరు తప్పనిసరిగా పాల్గొన్నట్లయితే వచ్చే ప్రతిఫలం అనేది మీ తరతరాలకు వ్యాపిస్తుంది. అందుకే చెప్తాను, మనకి చేతనైనంత సహాయాన్ని మనం చేయడంలో ఎప్పుడూ ముందడుగు వేయాలి. ఏమంటారు ఫ్రెండ్స్?